ఈరోజు చాలా మంది ట్రోల్ చేస్తారు. ఏమని ట్రోల్ చేస్తారంటే వీళ్ళు దశంభాగాలు తింటారని అదని ఇదని ట్రోల్ చేస్తుంటారు. అలా చేసే తప్పుడు దుర్మార్గులు క్రైస్తవ్యంలో ఉన్నారు కాబట్టి ట్రోల్ చేసేవాళ్ళు ఉన్నారు. నిజమే, ఈరోజు దేవుని సొమ్ము దోచుకుంటున్నటువంటి చాలా మంది ఉన్నారు. దేవుని ధనంతో విలాసాలు చేస్తూ ఆ ధనాన్ని సత్క్రియలకు వినియోగించకుండా మోసపూరితమైన దృక్పథంతో బ్రతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళను బట్టి ఈ ట్రోలింగ్స్ వస్తున్నాయి. నేను ఒక మాట చెప్తాను, కేవలం మోసం చేసేవాళ్ళు క్రిస్టియానిటీలోనే కాదు, అన్ని మతాల్లో ఉన్నారు. ఏ లేరా? లేరని చెప్పగలరా ట్రోల్ చేసేవాళ్ళు ఎవరైనా? చెప్పలేరు. ప్రతి మతంలో మోసగాళ్ళు ఉన్నారు. అందుకే నేను ఎప్పుడో చెప్పిన ఒక నినాదం, మోసపోయేవాడు ఉన్నంతకాలం మోసం చేసేవాడు ఉంటాడు. పాట కూడా రాశాను నేను, పీనుగు ఉన్న చోట గద్దల గుంపులు అంటాను ఒక పాట రాశాను. అవేర్నెస్ రావాలి క్రిస్టియానిటీలో అని. Not only Christianity, అన్ని మతాల్లో అవేర్నెస్ రావాలి. ఆ అవేర్నెస్ ఏంటి అంటే, ఒకటి దేవుని యొక్క నియమం ఒకటి ఉంది. ఆ నియమం ఏంటి? నూరు చెడు ఎద్దు మూతికి చిక్కం పెట్టొద్దు. పాఠాలు చెప్పే టీచర్కి ఫీజు ఇవ్వాల్సిన బాధ్యత విద్యార్థి మీద ఉంది. అలాగే కష్టపడేవానికి కూలి ఇవ్వాల్సిన బాధ్యత యజమాని మీద ఉంది. అది యాకోబు పత్రికలో కూడా చెప్తాడు, మీరు మోసముగా బిగబట్టిన కూలి నాకు మొరపెడుతోంది, వారికి శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ దీన్ని నేర్చుకోవాలన్నాడు. అందుకే నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు. నువ్వు ఎవరి దగ్గరైనా ఎవరితోనైనా పని చేయించుకుంటే వాళ్ళకి కూలి ఇవ్వకుండా ఆపొద్దు. నువ్వు ఎవరిదైనా ఎరువు తెచ్చుకుంటే తగిన సమయానికి వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయకుండా ఆపొద్దు. ఈ నీతి విధులన్నీ నేర్పించాడు దేవుడు.